Hi friends, welcome to my channel. కొత్త రైతులకు భరోసా, జూన్ 5 లోపు రిజిస్ట్రేషన్ అయి ఉంటే చాలు. ఏఈఓలకు ధృవపత్రాలు ఇస్తే పోర్టల్లో నమోదు. ఈ నెల 20వ తేదీ వరకు గడువు. 3 ఎకరాల వరకు రైతు భరోసా జమ. హైదరాబాద్ పేపర్లో నిన్న వచ్చినటువంటి వార్తా విశేషాలు ఇవి. కొత్తగా భూమి యాజమాన్యం హక్కులు పొందిన రైతులకు కూడా రైతు భరోసా పథకం వర్తింపజేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఈ శాఖ కార్యదర్శి రఘునందన్ రావు క్షేత్రస్థాయి అధికారులు ఆదేశాలు జారీ చేశారు. అయితే ఈ నెల 5న కటాఫ్ తేదీగా పెట్టారు. అంటే ఈ నెల 5 లోపు క్రయ విక్రయాలు, మ్యూటియేషన్ జరిగి యాజమాన్య హక్కులు పొందిన రైతులకు ఈ రైతు భరోసాను వర్తింపచేయాలని నిర్ణయించారు. ఈ వానాకాలం 2025-26 సీజన్కు వచ్చేసరికి పాత రైతులతో పాటు కొత్త రైతులకు కూడా రైతు భరోసాను ఎలాంటి పరిమితులు విధించకుండా అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు జిల్లా వ్యవసాయ శాఖ అధికారులకు మార్గదర్శకాలు జారీ చేసింది. భూభారతి ధరణి పోర్టల్ ప్రకారం రిజిస్ట్రేషన్ ఎవరి పేరు మీద ఉంటే వారికి రైతు భరోసా చెల్లించాలని, యాజమాన్య హక్కులు పొందిన రైతుల వివరాలను రైతు భరోసా పోర్టల్లో నమోదు చేయాలని పేర్కొన్నారు. అయితే 2023-24లో 6,32,898 వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్లు జరిగాయి. 2024-25లో 5,87,313 భూముల రిజిస్ట్రేషన్లు జరిగాయి. వీటిలో కొత్త రైతులు రైతు భరోసా పథకంలోకి వచ్చారు. మరికొందరు రైతులను పథకంలో చేర్చలేదు. ఇప్పుడు వారందరికీ అవకాశం కల్పించారు. కాగా రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ విస్తరణాధికారులు రైతు భరోసా లబ్ధిదారుల నమోదు ప్రక్రియను చేపడుతున్నారు. బ్యాంకు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు జిరాక్స్ కాపీలను ఏఈఓలకు ఇస్తే వారు రైతు భరోసా పోర్టల్లో రైతుల వివరాలు నమోదు చేస్తారు. ఈ వివరాల నమోదుకు ఈ నెల 20 వరకు గడువు ఇచ్చారు. అంటే 3 రోజుల సమయం ఉంది. ఈ 3 రోజుల్లో కొత్త రైతుల వివరాలు నమోదు చేస్తే వారు లబ్ధిదారుల జాబితాలోకి వస్తారు. 3 ఎకరాల లోపు వ్యవసాయ భూమి గల రైతులకు వారి ఖాతాల్లో రైతు భరోసా జమ చేసినట్లు రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా 3 ఎకరాల భూమి గల రైతులు 10.45 లక్షల మందికి 25.86 లక్షల ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. ఎకరానికి 6,000 చొప్పున 10.45 లక్షల మంది రైతులకు 1,552 కోట్ల నగదు బదిలీ చేశారు. తొలి రోజు సోమవారం 2 ఎకరాల్లోపు భూమి గల 41.25 లక్షల మంది రైతులకు 39.16 లక్షల ఎకరాలకు 2,350 కోట్ల నగదును సర్కారు బదిలీ చేసింది. 2 రోజుల్లోనే రాష్ట్ర ప్రభుత్వం 51.70 లక్షల మంది రైతులకు రైతు భరోసా కింద 3,902 కోట్ల నగదును బదిలీ చేసింది. ఎటువంటి పరిమితులు లేకుండా రైతులందరికీ రైతు భరోసా చెల్లిస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ప్రభుత్వ పెట్టుబడి సాయాన్ని రైతులు వానాకాలం పంటల సాగుకు వినియోగించుకోవాలని సూచించారు. సుమారు 1.50 కోట్ల ఎకరాల భూమికి ప్రస్తుత సీజన్లో రైతు భరోసా ఇస్తామని CM Revanth Reddy, deputy CM Mallu Bhatti Vikramarka ఇప్పటికే ప్రకటించిన సంగతి తెలిసిందే. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.